హాయ్ బేబీ, ఎవరొచ్చారా చూడు. మామ నచ్చాను. మామ ఏమేమి తీసుకొచ్చారా చూడు.
ఎవరే అది?
అమ్మా, ఎవరో బూచోడు మామయ్య వచ్చాడు.
బూచోడా? బూచోడు కాదు బేబీ, మామ.
ఎవరే ఆ బూచోడు?
Sister, it's me, I'm brother Shekhar.
పెళ్లికి రాలేదు, పిల్ల పుట్టినప్పుడు రాలేదు, చెవులు కుట్టించినప్పుడు కూడా రాలేదు. 2 రోజుల ముందు పక్కింట్లో అమ్మాయిని చూడ్డానికి వచ్చావుగా, అప్పుడు కూడా ఇక్కడ ఒక అక్క ఉందని నీకు గుర్తులేదు కదా?
అదే ఇప్పుడు వచ్చేసాను కదా సిస్టర్, ఇక మీదట ఎప్పుడు ఇక్కడే. జిత్తు. ఏ సిస్టర్, బావ ఎక్కడున్నారు?
ఆయన వచ్చే సమయమైంది, నువ్వు కూర్చో.
హై, నానొచ్చేశాడు. నానా,
ఏంటమ్మా, ఏంటి కొత్తగా ఉంది? రా తల్లి, రా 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 రామా.
నానా.
నమస్తే బావా, రండి. హే బేబీ.
లత, ఎవరైతను?
నా తమ్ముడండి.
ఏంటది, నీ తమ్ముడా? ఏమంటున్నావే? పెళ్ళికి రాలేదు, పిల్ల పుట్టినప్పుడు రాలేదు, చెవులు కుట్టేటప్పుడు రాలేదు. ఒకే ఒక్క రోజులో ఇంత పెద్ద తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చాడే?
మా తాతయ్యకి 2 కుటుంబాలు. మొదటి కుటుంబానికి చెందింది వాళ్ళ అమ్మ నాన్న, రెండో కుటుంబానికి చెందింది. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
ఇదిగో శేఖర్, కాఫీ తాగేసి కాళ్ళు చేతులు కడుక్కునరా, భోజనం పెడతాను.
సిస్టర్, బావ మందు తాగుతారా?
బిందులు బిందులు తాగేస్తారు.
చే.
చే.